రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులకు నమస్కారం. ఈరోజు మనం మొలకలచెరువు మండలం గూడిపల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ రెడ్డప్ప అనే రైతు తోటలోకి వచ్చినాం. ఇది వరకు ఈ తోటలోకి వచ్చినప్పుడు మనకి ఎక్కువగా గ్రోతింగ్ అనేది చాలా తక్కువగా ఉండింది. దానికి మనము Habbito A two ఇచ్చామండి CHEMAGRO వాళ్ళది. దాంతోపాటు పూతా పిండి స్టేజ్లో మనము ట్రాన్స్ఫార్మర్ సెవెన్ ఇచ్చామండి. దానికి ఏ విధంగా పనిచేసిందో, ఈ తోటలో ఏ విధంగా ఎప్పుడెప్పుడు ఏం వాడారో ఆ రైతు మాటల్లోనే విందాం. చెప్పండి సార్ మీరు.
సార్ రైతులందరికీ నమస్కారము. మా గ్రో చెట్లలో చాలా గ్రోత్ తక్కువగా ఉన్నది. ఒకసారి సంతోష్ ఈ అబ్బాయి ఈ అబ్బాయిని అడిగి ఇది ఎందుకు గ్రోత్ రాలేదంటే, నేను ట్రాన్స్ఫార్మర్ అనేది ఇస్తాను, దీన్ని ఒకసారి కొట్టు, CHEMAGRO వాళ్ళది, ఒకసారి ఇది స్ప్రే చేయి, ఇది ఆల్ ఇన్ వన్, పురుగుకు దోమకు గ్రోత్కు అంటికి బాగా పనిచేస్తుందని చెప్పినాడు. ఒకసారి కాదు రెండు సార్లు అయినా వాడతాను, నాకు గ్రోత్ రావాలని చెప్పినాను. అదేవిధంగా తెచ్చిచ్చినాడు. తెచ్చిస్తే దీన్ని మేము ఫస్ట్ టైం వాడినాం. ఫస్ట్ టైం వాడతానిట్లే గ్రోత్, మంచి గ్రోత్, మంచి హీలింగ్, మంచి పూతలు కూడా బాగా స్టా స్టెమ్ స్టెమ్ కూడా బాగా ఇది రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇది కూడా సేమ్ CHEMAGRO వాళ్ళదే ఏ టూ అనేసి ఈ క్యాను
సార్ ఇప్పుడు CHEMAGRO వాళ్ళది ఏ టూ ఏ టూ can వాడినారు, అది ఏ దశలో వాడినారు, ఎప్పుడు వాడినారు?
పూత పిండి వస్తుందనంగా వాడినాము. పూత పిండి బాగా వస్తుంది అని చెప్పడం వల్ల దీన్ని ఫస్ట్ టైం వాడడం మేము కూడా ఇది ఫస్ట్ టైము.
సార్ ఇప్పుడు మీరు అది వాడడం వల్ల చిగురు అనేది బాగా వచ్చిండాయి చూడండి
చిగుర్లు వచ్చింది. అలాగే గ్రో ఈ చెట్టు కూడా ఈ పూతలు బాగా ఇట్లా బాగా నాలుగుగా వికసించి పిండి ఎనిమిది రోజులకు పూత పుట్టిన ఎనిమిది రోజులు పిండి దిగుతుంది. కానీ ఇది ఆరు రోజుల నుంచి ఏడు రోజుల లోపల పిండి పుట్టిస్తుంది. మంచి గ్రోత్ మోటార్ కూడా, చెట్టు కూడా ఎదుగుదల కూడా బాగుంటుంది.
సార్. ఇప్పుడు మీరు ఈ ట్రాన్స్ఫార్మర్ సెవెన్ వాడినారు. ఈ ట్రాన్స్ఫార్మర్ సెవెన్ వాడడం వల్ల ఊజీకి కానీ నల్లి కానీ త్రిప్స్ కానీ బాగా కంట్రోల్ అయినాయా, లేకపోతే అది ఎన్ని రోజుల్లో పనిచేసింది, ఏ విధంగా పనిచేసింది?
మనకు స్ప్రే ఇచ్చిన వా వారం నుంచి పది రోజుల వరకు పంటలో పనిచేస్తుంది సార్ ఇది. తర్వాత ఏమంటే చిన్న చిన్న దోమ కానీ, ట్రిప్స్ కానీ, ఎర్రనల్లి కానీ ఇలాంటివన్నీ కూడా పోతాయి.
ఇప్పుడు మీరు ఓకే సార్, ఇప్పుడు Habbito A three వాడినారు.
ఆల్ టెక్నికల్ ఉంది దీంట్లో, చాలా బాగా పనిచేసింది.
ఏ త్రీ వాడడం వల్ల కాయ ఓవర్ సైజ్ వచ్చిందా, మీడియం సైజ్ వచ్చిందా?
మీడియం సైజే వచ్చింది, అంత ఓవర్ సైజ్ రాదు. అంత కింది నుంచి పై వరకు కూడా చూడండి. ఇప్పుడు ఇప్పుడు కూడా నా తోట తొమ్మిది కటింగ్లు అయింది. పైది ఇది ఇదే సైజే ఉంది, ఎక్కడన్నా కానీ చూసుకోండి. పైన కూడా ఇదే సైజే, ఒకే సైజుతోనే మీడియంగా నిలుపుతుంది. చెట్టు కాయ కూడా మంచి షైనింగ్లో ఉంటుంది.
Okay sir.